IPL 2026 లో మొదటి ట్రేడ్ జరిగింది. అది ఏ టీమ్స్ మధ్య అంటే CSK and Rajasthan Royals. ఈ రెండు టీమ్స్ మధ్య మొదటి ట్రేడ్ జరిగింది. సంజు శాంసన్ ఏమో సిఎస్కే టీమ్ లోకి వచ్చాడు, రవీంద్ర జడేజానేమో ఆర్ఆర్ టీమ్ లోకి వెళ్ళాడు. అలాగే శామ్ కరణ్ కూడా ఆర్ఆర్ టీమ్ లోకి వెళ్ళాడు. ఇది చూశాక ప్రతి ఒక్క సిఎస్కే ఫ్యాన్ చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే సిఎస్కే లో రవీంద్ర జడేజా ఎన్నో నాళ్ల నుంచి, 12 ఏళ్ల నుంచి ఎంతో అద్భుతంగా ఆడుతున్నాడు. ఇప్పుడు అలాంటి రవీంద్ర జడేజాని ట్రేడ్ చేయంగానే సిఎస్కే ఫ్యాన్స్ అందరూ షాక్ అయిపోయి షేక్ లో పడ్డారనే చెప్పాలి. ఎందుకంటే సిఎస్కే కి ఎన్నో ఇంపార్టెంట్ మ్యాచ్లు గెలిపించాడు రవీంద్ర జడేజా, అద్భుతమైన బౌలింగ్ తో, అద్భుతమైన బ్యాటింగ్ తో. అలాంటి జడేజాని ఇప్పుడు ట్రేడ్ చేస్తే ఎవరికైనా బాధనే ఉంటుంది. ఒక్కసారి గుజరాత్ తో మ్యాచ్ లో ఎలా ఆడి మన సిఎస్కే టీమ్ కి టైటిల్ ఇప్పించాడో మనందరికీ తెలిసింది. రెండు బంతులు మిలిగి ఉన్నాయి, 10 రన్లు కొట్టాలి. మొదటి బాల్ సిక్స్ కొట్టాడు, చివరి బంతి ఫోర్ కొట్టాడు. అప్పుడు ధోని కూడా ఎలా ఎత్తుకున్నాడో రవీంద్ర జడేజాని మనందరికీ తెలిసిందే. ఇప్పుడు అలాంటి రవీంద్ర జడేజాని రిలీజ్ చేయంగానే మనం అందరం షాక్ అయిపోయాము. ఒకప్పుడు సురేష్ రైనాని కూడా ఇలానే చేశారు. ఇప్పుడు అదే విధంగా రవీంద్ర జడేజాని చేశారు. ఫస్ట్ ఏ టీం తోటైతే కెరియర్ స్టార్ట్ చేశాడో ఇప్పుడు అదే టీం తోటి కెరియర్ ఎండ్ చేసే అవకాశాలు మెరుదుగా కొడుతున్నాయి రవీంద్ర జడేజా. ఇక ఏ మాటకి ఆ మాట, సంజు శాంసన్ అయితే సిఎస్కే టీమ్ లోకి వచ్చేసాడు. సంజు శాంసన్ పై మొదటి నుంచి ఐపీఎల్ ట్రేడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎన్నో చర్చలు నడిచాయి. అంటే ఒకసారి కేకేఆర్ టీమ్ లోకి అన్నారు, ఒకసారి ఢిల్లీ టీమ్ లోకి అన్నారు. ఇక ఎట్టకేలకు అయితే సంజు శాంసన్ సిఎస్కే టీమ్ లోకి వచ్చాడు. ఇక మనం అందరం సంతోషపడాల్సిందే. ఇక్కడ రవీంద్ర జడేజా వెళ్ళిపోయినా సరే కానీ ఒక బిగ్ మ్యాచ్ ప్లేయర్ వచ్చాడని చెప్పాలి, సంజు శాంసన్. అతనికి ఎంత పెద్ద క్రేజ్ ఉంటుందో మనందరికీ తెలిసిందే. మిడిల్ ఆర్డర్ లో ఆడగలడు, ఓపెనింగ్ చేయగలడు సంజు శాంసన్. అద్భుతమైన క్యాప్టెన్సీ కూడా చేయగలడు మన సంజు శాంసన్. మళ్ళీ మంచి మంచి షాట్స్ కొట్టగలడు, స్పిన్నర్స్ కి మిడిల్ ఆర్డర్ లో మంచిగా కవర్ చేయగలడు బ్యాటింగ్ ఆర్డర్ లో. అందుకే సంజు శాంసన్ ని గట్టిగా ట్రై చేసింది సిఎస్కే మేనేజ్మెంట్. ఇక శామ్ కరణ్ కూడా ఆర్ఆర్ టీమ్ లోకి వెళ్ళిపోయాడు. ఇక దీనిపై మీ ఒపీనియన్ ఏంది మామ? Let's me in the comment. ఇలా చేయడం బట్టి చూస్తే సిఎస్కే ఫ్యాన్స్ కొంచెం హ్యాపీగా ఉన్నారు, కొంచెం సాడ్ గా ఉన్నారు మామ.